అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. దసరా పండుగలో చివరి రోజు. అసలు విజయదశమి అంటే ఏంటి, నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. విజయదశమి అంటే చెడుపై మంచి గెలిచిన పవిత్ర దినం. స్వయాన ముల్లోకాలు ఏలే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా అంతం చేయలేని రాక్షసుడు మహిషాసురుడు. పూర్వం మహిషాసురుడు ఘోర తపస్సు వల్ల ఏ పురుషుడు కానీ దేవుడు కానీ తనని సంహరించలేడని బ్రహ్మదేవునితో వరం పొందుతాడు. దీనిని బలంగా పెట్టుకుని దేవతలని సైతం హింసించి స్వర్గం నుంచి వెళ్ళగొడతాడు. దేవతలందరూ కలిసి ఒక శ్రీశక్తిని, 10 చేతులు ఉన్న ఆదిశక్తి దుర్గాదేవిని సృష్టిస్తారు. సింహం వాహనంపై విరచిల్లుతూ 10 చేతులతో త్రిశూలం, ఖడ్గం, చక్రం, వజ్రాయుధం వంటి ఆయుధాలను ధరించి మహిషాసురుడితో 9 రోజుల పాటు భీకరమైన యుద్ధం చేసింది. ఈ యుద్ధంలో మహిషాసురుడు ఎన్నో రూపాలు మారుస్తూ దుర్గాదేవిని మోసం చేస్తూ యుద్ధం చేసేవాడు. అప్పుడు దుర్గాదేవి కూడా 9 అవతారాలను దాల్చి ఘోరమైన యుద్ధం చేసి 10వ రోజున మహిషాసురి మర్దినిగా తన త్రిశూలంతో సంహరించి ముల్లోకాలను కాపాడుతుంది. అందుకే విజయదశమి రోజున చెడుపై మంచి గెలిచిన రోజుగా ధర్మాన్ని స్థాపించిందని పురాణాలు చెబుతాయి. ఇంకా ఇదే రోజు త్రేతాయుగంలో శ్రీరాముడు రావణాసురునిపై విజయాన్ని సాధిస్తాడు. అందుకే విజయదశమి అనేది శక్తి, ధర్మం, జ్ఞానం, విజయానికి ప్రతీక. ఈ రోజున ఆయుధ పూజ, విద్యారంభం, కొత్త పనులు ప్రారంభం శుభకరంగా భావిస్తారు. విజయదశమి పూజ వల్ల భక్తుల జీవితాల్లో ధైర్యం, శుభం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఇది విజయమే కాదు, కొత్త ఆరంభాలకు దివ్య ఆశీర్వాదం ఇచ్చే పవిత్ర దినం. మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.